హాయ్ అందరికీ, welcome to Annapurna vlogs. మేము ఈరోజు హోలీ థర్స్డే ఎలా చేసుకున్నామో మీకు చూపిస్తాము. మేము పేషా అప్పం ఇంకా పాలు రెండు రెడీ చేసాము. మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను, వ్లాగ్ చూడండి. ఇలా మేము అరేంజ్ చేసుకొని బైబుల్ ఇంకా ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఒకరి చేతి ఒకరు పట్టుకొని మేము ప్రేయర్ చేస్తామండి. తర్వాత బైబిల్ రీడింగ్ ఉంటుంది. తర్వాత ఇలా పాలని ఒక గ్లాస్లోకి వేసుకొని మా ఇంట్లో హెడ్ మా డాడీ, మా డాడీ ఇలా కట్ చేస్తారండి పేషా అప్పాన్ని. పేషా అప్పాన్ని కట్ చేసి ఇలా మన ఇంట్లో అందరికీ పెడతారండి. ఆ అప్పాన్ని ఆ పాల్లో ముంచి ఇంట్లో అందరికీ పెడతాడండి డాడీ నోట్లో. ఇది యాక్చువల్గా Kerala Christians, Saint Thomas Christians ఉంటారండి, వాళ్ళ ట్రెడిషన్ ఇది. మేము కూడా చేసుకుంటాం ఇలాగే, ఒకరికొకరు పెట్టుకుంటామండి. నెక్స్ట్ ఒకరి కాళ్ళు ఒకరు కడుగుతారండి. కడిగేసి మళ్ళీ వేరే మీకు కనిపిస్తున్నట్టుగా కడిగేసి మళ్ళీ తుడిచేస్తారు కాళ్ళని. తుడిచేసి ఆ పాదాలని ముద్దు పెట్టుకుంటారు. అలాగే ఇంట్లో అందరు చేస్తారండి. మీకు కనిపిస్తున్నట్టుగానే ఇంట్లో మా డాడీ, మా మమ్మీ, నేను, మా అక్క అందరము ఒకరి కాలు ఒకరు కడుక్కొని ఇలా ముద్దు పెట్టుకుంటామండి తుడుచుకొని. ఇది ఒక ట్రెడిషన్ అండి మాకు. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ మేము ఈవినింగ్ చేసుకుంటామండి ఇది, కానీ ఇయర్ మార్నింగ్ చేసుకుంటున్నాము. మళ్ళీ వీడియో తీసి పెట్టాలని, మీ అందరికి చూపించాలని. మళ్ళీ ఈవినింగ్ మాకు అడోరేషన్ ఉంటుందండి చర్చ్లో, దానికి వెళ్తాము. ఇంకా అంతే అండి, మా ఫ్యామిలీ అందరం కూర్చొని ప్రైజ్ అండ్ వర్షిప్ చేస్తాము. ఇంకా అంతే అండి మా వ్లాగ్. మా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.